వెళ్తారు, వస్తారు సార్. వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం.
డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం.
సార్, ఇది పర్మిషన్ స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు ఎలా ఆపుతారు సార్? సార్ 100, 200 మంది అని చెప్పి ప్రజా ఉద్యమాల్ని దాన్ని ఇంకా వైలేట్ చేసేది మీరు చెప్పిన ర్యాలీలు పెట్టలా. మేమేమి మైకులు మేము డీజేలు పెట్టలా. మేము ఎక్కడా గారా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయలా. వచ్చిన పబ్లిక్ గారు మీరు పంపించేయాలి, తిరిగి వెళ్ళిపోవాలని చెప్పని అంటే ఇంక అంతకన్నా ఇంకేముంది సార్? మీరు చెప్పిన 10లో 9 మేము ఫాలో అయ్యాము. స్వచ్ఛందంగా జనాభా వస్తే ఇంక దాని గారు ఆపేసి అని చెప్పని ఇది చేస్తే ఎలా సార్? వాళ్ళు పంపించండి సార్, వాళ్ళు పంపించండి సార్, ఉన్నాళ్ళు పంపించండి, పంపించండి. రెండు మేడం గారు తీసుకొని ఉన్నాను. వెళ్తారు, వస్తారు సార్. వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం.
డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం.
సార్, ఇది పర్మిషన్ స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు ఎలా ఆపుతారు సార్? సార్ 100, 200 మంది అని చెప్పి ప్రజా ఉద్యమాల్ని దాన్ని ఇంకా వైలేట్ చేసేది మీరు చెప్పిన ర్యాలీలు పెట్టలా. మేమేమి మైకులు మేము డీజేలు పెట్టలా. మేము ఎక్కడా గారా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయలా. వచ్చిన పబ్లిక్ గారు మీరు పంపించేయాలి, తిరిగి వెళ్ళిపోవాలని చెప్పని అంటే ఇంక అంతకన్నా ఇంకేముంది సార్? మీరు చెప్పిన 10లో 9 మేము ఫాలో అయ్యాము. స్వచ్ఛందంగా జనాభా వస్తే ఇంక దాని గారు ఆపేసి అని చెప్పని ఇది చేస్తే ఎలా సార్? వాళ్ళు పంపించండి సార్, వాళ్ళు పంపించండి సార్, ఉన్నాళ్ళు పంపించండి, పంపించండి. రెండు మేడం గారు తీసుకొని ఉన్నాళ్ళు తీసుకొని.